ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. మనము అందరము కూడా సూర్య భగవానుడి యొక్క కిరణ పుంజములచే వచ్చేటటువంటి శక్తి వలన ఆధారపడి ఆ యొక్క శక్తి వలన మన యొక్క దేహమంతా కూడా పునీతమై విశేషమైనటువంటి ఆనందాన్ని ఉత్సాహాలని పొందుతూ ఉన్నాం. మరి నవగ్రహాలని అట్లాగే ఎన్నో ఈ పాలపుంతలో ఉన్నటువంటి ఇంకా ఎన్నో గ్రహాలని కూడా తన చుట్టూ తిప్పుకుంటూ ఆ సూర్య భగవానుడు మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయం ఈ నెల అనగా జనవరి పద్నాలుగో తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జరగబోతోన్నది. మరి ఆయన ఈ యొక్క రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయాన్ని బట్టి ఆయనకి ఒక నామము, ఒక నామధేయం కలుగు ఉంటుంది. అది ముఖ్యంగా ఆ రోజున అంటే అనగా జనవరి పద్నాలుగో తేదీన సూర్య భగవానుడు మధ్యాహ్నము రెండున్నర గంటలకి వృషభలగ్న సమయంలో ఆయన ప్రవేశించబోతున్నాడు మకర రాశిలోకి. ఆ రోజున మనకి క్రోధినామ సంవత్సరం, అట్లాగే ఆ రోజు ఉత్తరాయణం మధ్యాహ్నం ప్రారంభమవుతుంది. కాబట్టి సూర్యోదయంలోనే మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అనే సంకల్పంలో చెప్పుకుంటాం. ఉత్తరాయణం హేమంత ఋతువు పుష్యమాసము, అట్లాగే బహుళ పాడ్యమి రోజున జరగబోతోన్నది. మంగళవారము వారానికి అధిష్టాన దేవత అయినటువంటి కుజుడు. కాబట్టి ఆ రోజున మకర రాశిలో ప్రవేశించేటటువంటి సూర్య భగవానుడికి మహోదరుడు అనేటటువంటి నామకరణం చేశారు పంచాంగరీత్యా. అట్లాగే మనకి ఆయన ఎన్నో రకాలైనటువంటి శిరస్సులు కలిగి ఉంటాడు, భుజాలు కలిగి ఉంటాడు. అట్లాగే తను చేసేటటువంటి స్నాన జలము కానివ్వండి, ఔషధాలు కానివ్వండి, వాటిని బట్టి ఆయన ఈసారి సంక్రాంతి పురుషుడై సింహము యొక్క వాహనముగా చేసుకొని, సింహాన్ని వాహనముగా చేసుకొని ఆయన బిండి నామధేయము కలిగినటువంటి సింహం పైన ఆయన ప్రయాణిస్తున్నాడు. కాబట్టి ఈ రవి సంక్రమణం అనేటటువంటిది మంగళవారం జరగడం జరగటం కావున ఈ యొక్క కారణం చేత దొంగలకి హాని కలుగుతుంది. ఆయన మారేడు స్నానం చేయటం ద్వారా మహాభయము, వ్యాధి, దుర్భిక్షము, అట్లాగే మంగళవారం అవటం చేత ఎన్నో రకాలైనటువంటి బీభత్సాలు, ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యముగా ఈ యొక్క సంక్రాంతి పురుషుడు కరణము మరియు వారము యొక్క అధిష్టాన దేవతల మీద, ఆ యొక్క అధిపతుల మీద ఆధారపడి మన భూమి మీద నివసించేటటువంటి మానవుల మీద, ప్రకృతి మీద తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క మకర సంక్రాంతి అందరూ కూడా సుభిక్షంగా, శుభప్రదంగా ఆచరించుకొని సమస్త గ్రహాలు విడుదల చేసేటటువంటి కాంతి కిరణాలను తనలో అన్వయించుకొని ఆయన యొక్క కిరణాల ద్వారా మనకి విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని, అట్లాగే ఆయుష్ని, మనస్సంకల్ప సిద్ధిని, చైతన్యాన్ని కలుగజేసేటటువంటి ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ, మరి ఈ నెల మరి సంక్రమణం జరుగుతుంది. మనకి మనకి అందరికీ తెలిసిన విషయమే. ప్రతి నెల కూడా సూర్యుడు ఒక రాశిలో నుంచి మరి ఒక రాశిలోకి సంక్రమించేటటువంటి సమయంలో ద్వాదశ రాశుల వారికి మరి రవి, అట్లాగే బుధుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ప్రతి నెల కూడా ముప్పై రోజులకు ఒకసారి సంక్రమణం చేస్తూ ఉంటారు, ఒక రాశిని వదిలి ఇంకొక రాశిలోకి. అట్లాగే ఈసారి కుజుడు కూడా మరి ఎన్నో రోజులుగా నీచత్వాన్ని బట్టి వక్రీగమన స్థితిలో ఉండి వెనుకున్నటువంటి మిథున రాశిలోకి కుజ భగవానుడు కూడా ఆయన వెళ్ళబోతున్నారు. కాబట్టి ఈ నాలుగు గ్రహాల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అట్లాగే మనకి తెలిసినటువంటి సంవత్సర ఫలితాలు గురు శుక్ర రాహు, గురు శని రాహుకేతువుల వలన ఏ విధంగా ఉంటాయో మరి రాసుల వారిగా మనం తెలుసుకుందాము. కాబట్టి ఆ ముందుగా ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగని విశేషంగా చక్కగా ఆయనకి ప్రీతికరమైనటువంటి క్షీర పొంగలితో ఆయనకి నివేదన చేసి ప్రతి ఒక్కరూ కూడా గాయత్రి మంత్రాన్ని వినడం ద్వారా, అట్లాగే అర్హత కలిగిన వాళ్ళు గాయత్రి మంత్రాన్ని చక్కగా ఆచరించి అందులో ఉన్నటువంటి ఇరవై నాలుగు మంది దేవతా శక్తులని వారు పొందవలసిందిగా, అట్లాగే మనం చేసేటటువంటి ఈ యొక్క గాయత్రి సంధ్యావందన ప్రక్రియల ద్వారా కానీ, సూర్య నమస్కారాల ద్వారా కానీ ఆ రోజున, అట్లాగే అరుణ పారాయణల ద్వారా కానీ సూర్య భగవానుడికి అత్యంతమైనటువంటి శక్తిని మనందరం కూడా ఇవ్వాలని చెప్పి దాని ద్వారా ఆ సూర్య భగవానుడు మనందరికీ కూడా ఆరోగ్యాన్ని, ఆయుష్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ మరి ఈ యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, జనవరి పద్నాలుగో తేదీ నుండి మరలా ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. జనవరి పద్నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ గ్రహము ఏ రాశిలో ఏ నక్షత్రంలో ఉంది, అట్లాగే వారిచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని గనక మనం తెలుసుకుంటే, ముఖ్యంగా వృషభ రాశిలో గురుడు రోహిణీ నక్షత్రంలోను, అట్లాగే కర్కాటక రాశిలో చంద్రుడు కుజుడు ఇరువురు కలిసి, అట్లాగే కుజుడు నీచలో ఉండి వక్రీగమనంలో కర్కాటక రాశిలోను, కన్యారాశిలో కేతువు, అట్లాగే ధనస్సు రాశిలో బుధుడు, మకర రాశిలోకి సూర్యుడు, అట్లాగే కుంభరాశిలో శని శుక్రుడు, మీనరాశిలో రాహువు. ఈ విధంగా మన యొక్క భచక్రంలో అంతరిక్షంలో గ్రహాలు ద్వాదశ రాశుల్లో సంచరిస్తూ వారు ముఖ్యంగా నక్షత్రాలలో సంచరిస్తూ నక్షత్రాలకు సంబంధించినటువంటి ఫలితాలు, రాశులకు సంబంధించినటువంటి ఫలితాలు ఏ విధంగా మన మీద ప్రసరింపజేస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాశుల్లో పరిభ్రమించేటటువంటి గ్రహాలలో ముఖ్యంగా కుజుడు ఈ నెల అనగా జనవరి ఇరవై రెండో తేదీన మిథున రాశిలోకి వక్రీగమనం చేస్తూ సంచరిస్తూ సంచరిస్తూ ఉంటారు. అట్లాగే బుధుడు ఇరవై ఐదో తేదీ జనవరి ధనస్సు రాశిలోంచి మకర రాశిలోకి సంచరిస్తూ ఉంటారు. ఇరవై తొమ్మిది జనవరి శుక్రుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి వెళ్ళి అక్కడ రాహువుతో యుతి చెంది తమ యొక్క గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తారు. ఈ యొక్క సంక్రాంతి పురుషుడు గురించి, ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి గ్రహాల గురించి ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ప్రతి రాశికి కూడా అన్వయించుకొని ఇప్పుడు ఒక్కొక్క రాశి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి. మేషరాశి వారికి ఈ యొక్క జనవరి పద్నాలుగు నుండి కూడా విశేషమైనటువంటి గ్రహస్థితి జరుగుతున్నదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క జనవరిలో సంక్రాంతి రోజున అంటే సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించేటటువంటి సమయం కాబట్టి ఈ రోజున మేషరాశి వారికి కాలగమనంలో చాలా విశేషమైనటువంటి పరిస్థితులు చక్కగా కనబడుతున్నాయి. ముఖ్యంగా ద్వితీయంలో వృషభ రాశిలో ఉన్నటువంటి గురుడు, కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే దశమంలో ఉన్నటువంటి రవి, లాభంలో ఉన్నటువంటి శుక్రశనులు చక్కగా యోగిస్తూ వీరికి అన్ని రకములైనటువంటి వృత్తి ఉద్యోగ భోగ భాగ్యాదులు కలుగజేస్తున్నారు. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఆర్థిక వ్యవహారాలలో చక్కటి ఆకలింపు, అట్లాగే ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు, కుటుంబంలో చక్కటి సుఖము సౌఖ్యము కలగటం, తమ యొక్క మాట నిలబెట్టుకోవటం, తన మాట వలన కుటుంబంలో ఆనందము ఉత్సాహము ఇవన్నీ కూడా కలగటం, అట్లాగే వీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగపరంగా అంటే ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రయత్నం చేస్తున్నారో, ఎవరైతే ప్రభుత్వ రంగ సంస్థలకి ప్రభుత్వ ఉద్యోగాలకి సంబంధించి ఎవరైతే వ్రాత పరీక్షలు రాశారో వారికి సంబంధించి ఇది యోగకాలం అని చెప్పుకోవాలి.
ఎందుకంటే సూర్య భగవానుడు పదో క్షేత్రంలో అంటే పదో రాశిలో మకర రాశిలో ఉండి మేషరాశి వారికి ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తిని, అలాగే ఉద్యోగం ద్వారా ఉన్నతమైనటువంటి కీర్తిని, ధనాన్ని సమృద్ధిగా ఇచ్చేటటువంటి పరిస్థితిని మేషరాశి వారు పొందుతున్నారు. అట్లాగే విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులు చాలా వరకు శ్రమపడాలి, కొంత కష్టపడాలి. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి కాస్త బద్ధకము, అతి ఆవేశము, అట్లాగే భయము లేకుండటం వలన, తల్లి యొక్క గారాభం వలన వారికి అనుకోకుండా ఆకస్మికంగా ఏదో విధంగా కొంత డబ్బు లభించడం వలన వీరు పక్కదారులకు మరలేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరు వాహన విషయాలలో కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు మేషరాశి వారు వాహనాలు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ కొంత స్తబ్దత, కొంత ఆలోచన శక్తిని ప్రదర్శించకపోతే మోసపోయేటటువంటి అవకాశము ఎక్కువగా ఉంటుంది. అట్లాగే వీరికి ఎవరైతే సృజనాత్మకంగా నూతన విషయాల యందు, కొత్త విషయాల యందు పరిశీలన చేస్తున్నారో వారికి వృద్ధి జరిగి వృద్ధి జరిగి విశేషమైనటువంటి ఆర్థిక పునఃశక్తి కలుగుతోంది. కాబట్టి ముఖ్యంగా ఉద్యోగ విషయంలో మేషరాశి వారికి చక్కటి మేధాశక్తి వలన, వారి యొక్క ఆలోచన శక్తి వలన, ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవడం వలన వీరికి అన్ని విధాల కీర్తి ప్రతిష్టలు, గౌరవ సన్మానాదులు కలిగేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ముఖ్యంగా భార్య పరంగా లేకపోతే కలత్ర పరంగా ఒక భార్యకి భర్త, భర్తకి భార్య వలన ఆర్థికమైనటువంటి ధన లాభాదులు కలగటం, అనుకున్నటువంటి కార్య విషయాలు ఇప్పటి వరకు ఆలస్యమైనప్పటికీ కూడా ఇక ముందు చాలా త్వరితగతిన ఆ కార్యక్రమాల యందు వారికి చక్కటి విషయాసక్తి కలిగి త్వరగా కార్యక్రమాలు పూర్తయ్యి దాని వలన కలిగేటటువంటి లాభాలు కలుగుతాయి. ఎప్పటి నుండో కోర్టు వ్యాజ్యాలలో ఇబ్బంది పడుతున్నటువంటి, అంటే గవర్నమెంట్ త్రూ గవర్నమెంట్ ఉద్యోగాల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులకు కావచ్చు, లాయర్లకు కావచ్చు, న్యాయ వృత్తిలో ఉన్నటువంటి న్యాయ నిర్ణేతలు కానీ, జడ్జిలు కానీ, ఇట్లా ఎవరైనా సరే ఎన్నో సంవత్సరాల బట్టి అనుభవిస్తున్నటువంటి ఈ కోర్టు వ్యాజ్యాల నుండి బయటపడడానికి ఇది చాలా మహత్తరమైనటువంటి సమయము, వారికి కొంత ఊరట కలిగేటటువంటి విషయం అని చెప్పి చెప్పుకోవచ్చు. అట్లాగే మేషరాశి వారికి అనుకోకుండా భార్యాభర్తలు కొంత ఉద్యోగ విషయంలో కానీ దూరం అయ్యేటటువంటి అవకాశం కనబడుతోంది. అట్లాగే ఒకరి మధ్య ఒకరికి మాటల్లో కొంత అపసవ్యత కలిగి దూరం కూడా అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీరు కొంత మేషరాశి వారు ఎదురువారితో ఎదురువారితో మాట్లాడేటప్పుడు కానీ, సంఘంలో వారు ముఖ్యంగా స్త్రీలతో మాట్లాడేటప్పుడు వారు చూసేటటువంటి దృష్టి కానీ కొంత జాగ్రత్త పడకపోతే అది వేరే రకమైనటువంటి అర్థాలు పెడార్థాలు కలిగి వీరికి ఎన్నో రకాలైనటువంటి ఆపదలు, సమస్యలు, అవమానాలు, అట్లాగే అవతల వ్యక్తులకి వీరి మీద అనుమానము కలిగేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ధన ప్రకారం వీరు చక్కగా సంపాదించేటటువంటి పరిస్థితి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి దాన ధర్మాదులు కూడా చేసేటటువంటి పరిస్థితి ఈ మేషరాశి వారికి కనపడుతోంది. ముఖ్యంగా పత్రికా విలేకరులు కావచ్చు, వార్తా పత్రికల వారు కావచ్చు, లేకపోతే రచనలు చేసేటటువంటి వారు కానీ, కంటెంట్ రైటర్స్ కానీ వీరందరికీ కూడా అత్యంత యోగదాయకము. గవర్నమెంట్ పరంగా వీరికి ఎన్నో ఉచిత సన్మానాలు, సత్కారాలు, పింఛన్లు లభించేటటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇరవై ఐదో తారీఖు తర్వాత రవి బుధులు మేషరాశి వారికి మకర రాశిలో కలవటం వలన సేవకా వృత్తిలో ఉన్నటువంటి వారు ఉన్నతమైనటువంటి స్థితిని పొందేటటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇవన్నీ కూడా వీరికి ఆకస్మికంగా కలిగేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ నెలాఖరికి మేషరాశి వారికి కుజుని యొక్క స్థితి కూడా మారటం వలన వీరు మాట్లాడే మాట ధైర్యము, సాహసము, అట్లాగే సంకల్ప సిద్ధి ఇవన్నీ కూడా నిండుగా మెండుగా ఉండటం ద్వారా ఈ యొక్క మేషరాశి వారికి అన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. భూ వ్యవహారాల యందు కూడా లాభస్థితి కనబడుతోంది. ఆకస్మికంగా ధన రాబడి పెరిగేటటువంటి పరిస్థితి, అంతర్గతంగా వీరు చేసేటటువంటి ఆలోచనలు వీరికి కీర్తిని, సన్మానాలని కూడా కలుగజేస్తాయి. నూతన ఆవిష్కరణల వలన వీరికి ఆర్థికపరమైనటువంటి లాభాదులు కలిగేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ తల్లిగారి యొక్క ఆశీర్వచనము, తండ్రి గారి యొక్క ఆశీర్వచనంతో ఈ మేషరాశి వారికి విశేషమైనటువంటి ప్రాముఖ్యత కలుగుతుంది. ఆ ప్రభుత్వ రంగ సంస్థలు వీరిని గుర్తిస్తాయి. ఎన్నో రకాలైనటువంటి లాభాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా కొంతవరకు వీరు బయట అంటే ఎప్పటి నుంచో అనుభవిస్తున్నటువంటి కొన్ని అనారోగ్య సమస్యల నుండి బయటపడి చక్కటి ఆరోగ్య పరిస్థితుల్ని, అట్లాగే విచక్షణ జ్ఞానాన్ని, వివేకాన్ని కూడా కూడగట్టి కొత్త కొత్త ఆలోచనలతో వీరు వ్యాపార నైపుణ్యాన్ని పెంచుకుంటూ వ్యాపారంలో కూడా వ్యాపార స్థితిగతుల్లో ఆల్రెడీ ఉన్నటువంటి వారు లేదా కొత్త వ్యాపారాలు ప్రారంభించే వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి ధనలాభాలు చక్కగా వస్తున్నాయి. అట్లాగే చిత్రసీమలో పనిచేసే వాళ్ళకు కూడా ముఖ్యంగా నటన ఎవరైతే చేస్తారో వారికి కీర్తి పురస్కారాలు లభించేటటువంటి సమయము, దాని వలన చక్కటి ఆదాయం పెరుగుతుంది. ఈ నటనలో ఎప్పటి నుంచో దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వారు, అంటే క్యారెక్టర్ ఆర్టిస్టులు ఇంకొంచెం గొప్ప స్థాయికి వెళ్ళేటటువంటి పరిస్థితి, వారి నటనకి పురస్కారాలు లభించేటటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క మేషరాశి వారికి చక్కగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే శుక్రుడు వీరికి ఉచ్చస్థితిని పొంది ఎన్నో ఆనందకరమైనటువంటి అట్లాగే కలత్రపరమైనటువంటి సుఖము, సౌఖ్యము, ఉన్నతమైనటువంటి ధనాన్ని ప్రసాదించేటటువంటి సమయంగా మనం భావించాలి. ఏదేమైనప్పటికీ మేషరాశి వారు దుర్గా సూక్తాన్ని కానీ జపం చేయించటం లేదా దుర్గా స్తోత్ర పారాయణ్ణి దుర్గాదేవిని ఆరాధించటం ద్వారా వీరికి తము చేసేటటువంటి వృత్తిలో ఉన్నతమైనటువంటి స్థితులకు వెళ్ళటానికి ఇదొక సరి అయిన సమయంగా భావించాలి. కాబట్టి రాజకీయ నాయకులు కూడా ఈ యొక్క దుర్గాదేవిని ఆరాధించటం, అట్లాగే హనుమంతుడికి సంబంధించినటువంటి హోమాదులు చేయటం ద్వారా, దాన ధర్మాదులు చేయటం ద్వారా, ఎవరైతే కింద స్థాయిలో పనిచేస్తున్న వారిని గౌరవించడం ద్వారా మీరు అనుకున్నటువంటి విశేషమైనటువంటి లాభాదులు కలగటానికి ఇది చాలా అత్యుత్తమమైనటువంటి స్థితి కలిగినటువంటి నెలగా మనం భావించాలి. కాబట్టి మేషరాశి వారికి అన్ని విధాల శుభకరంగా ఉండబోతోంది. ఓం శ్రీమాత్రే నమః.